ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ విషయంలో టీడీపీకి బిగ్ షాక్ తగిలింది. ఆ పార్టీపై ఈసీ కొరడా జడిపించింది. టీడీపీపై చర్యలు తీసుకోవాలని సీఐడీకి ఈసీ ఆదేశాలు జారీ చేసింది. ఇక తాను భూములు ఇచ్చేవాణ్ణే కానీ లాక్కునేవాణ్ణే కాదు అన్నారు జగన్. ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ పై చంద్రబాబు తప్పుడు ప్రచారాన్ని ప్రజలు నమ్మొద్దు అన్నారు జగన్.
ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ విషయంలో టీడీపీకి ఝలకిచ్చింది ఈసీ. ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్పై చేస్తున్న ప్రచారానికి సంబంధించి టీడీపీపై చర్యలకు ఈసీ ఆదేశాలు జారీ చేసింది. ఐవీఆర్ఎస్ కాల్స్ ద్వారా టీడీపీ తప్పుడు ప్రచారం చేస్తోందని ఈసీకి వైసీపీ ఎమ్మెల్యే మల్లాది విష్ణు ఫిర్యాదు చేశారు. ప్రభుత్వంపై ఫేక్ ప్రచారం చేస్తున్నారంటూ ఆధారాలతో సహా ఈసీకి ఫిర్యాదు చేసింది వైసీపీ. ఎన్నికల కోడ్కు విరుద్ధంగా టీడీపీ ప్రచారం చేస్తున్నట్టు ఈసీ గుర్తించింది. టీడీపీపై చర్యలు తీసుకోవాలంటూ సీఐడీకి ఆదేశాలు జారీ చేశారు అడిషనల్ సీఈఓ. ఇక ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ పై చంద్రబాబు తప్పుడు ప్రచారం చేస్తున్నారంటూ హిందూపురం ఎన్నికల ప్రచార సభలో మండిపడ్డారు సీఎం జగన్. రైతుల భూములపై ఎలాంటి వివాదాలు లేకుండా ప్రభుత్వం గ్యారంటీ ఇస్తుంది. ఇది ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ లక్ష్యమని క్లారిటీ ఇచ్చారు సీఎం జగన్.
వారికోస్ వెయిన్స్ వ్యాధికి కేవలం 30 నిమిషాల్లో చికిత్స. కాల్ చేయండి 9989527715.
ఆ భూములకన్నిటికీ వివాదాలు ఏదైనా వస్తే ప్రభుత్వం గ్యారంటీ అని చెప్పే పరిస్థితిలోకి తోడుగా ఉండే కార్యక్రమమే ఈ ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ అన్నది ప్రతి ఒక్కరూ కూడా తెలుసుకోమని కోరుతూ, చంద్రబాబు చెప్పే అబద్ధాలు, చంద్రబాబు చేసే మోసాలను ఏ ఒక్కరూ కూడా నమ్మద్దు అని చెప్పి ప్రతి ఒక్కరిని కూడా ప్రార్థిస్తా ఉన్నా.
మరోవైపు వ్యవస్థ పకడ్బందీగా ఉంటే చంద్రబాబుకు నచ్చదన్నారు సజ్జల. భూ యజమానికి, వారసులకు, అమ్మేవారికి, కొనేవారికి ఎలాంటి ఇబ్బందులు తలెత్తకుండా దీన్ని పకడ్బందీగా రూపొందించామన్నారాయన.
దొంగకు ఇల్లు భద్రంగా కడితే నచ్చుతుందా? రోజు కన్నాలు వేసేవాడికి, గోడ కన్నాలు పెట్టేవాడికి భద్రంగా గోడ కడితే నచ్చుతుందా? కాబట్టి దాని మీద యాగీ చేస్తాడు.
ఈసీ ఆదేశాలతో టీడీపీపై సీఐడీ అధికారులు ఎలాంటి చర్యలు తీసుకుంటారో చూడాలి.